హాయ్ ఫ్రెండ్స్, నేను మీ BAIRI AGNITEJA. ప్రతి ఒక్కరు కూడా BAIRI AGNITEJA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఉడుకు నీళ్ళు పోసుకుంటానే ఒళ్ళుగాలిందంటివి కొడకా, ఉడుకు బువ్వల సేతు పెట్టాక ఊదుకొని తిన్నావు బిడ్డ. ఆ పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, ఆ పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడకా. అవ్వ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేడా, గావురంగా పెంచుకున్నా ఆ సెల్ల యాదికి రాలేదా. ఉడుకు నీళ్ళు పోసుకుంటానే ఒళ్ళు గాలిందంటివి కొడకా, ఉడుకు బువ్వల సేతు పెట్టాక ఊదుకొని తిన్నావు బిడ్డ. పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడకా, ఆ పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడకా. ఆవునులేగా దూడను చూస్తుంటే తల్లి ప్రేమ గుర్తు కచ్చేరా, రెప్ప కింది కోడి పిల్లను చూస్తుంటే నా మనసు తలుకు మంది బిడ్డ. గూటిలోని గుడ్డి దీపామె నన్ను చూసి నువ్వేడబోయింది కొడకా, ఓడిపోయినని ఒంటరితనమచ్చి చెప్పి ఓదార్చుతున్నది బిడ్డ. గోస కూడా గోసరిల్లుతుంది కొడకా, ఉడుకు నీళ్ళు పోసుకుంటానే ఒళ్ళు గాలిందంటివి కొడకా, ఉడుకు బువ్వల సేతు పెట్టాక ఊదుకొని తిన్నావు బిడ్డ. మీ త్యాగాల నెత్తుటి మరకాల గాయాన్ని ఆ పువ్వుల్లో చూస్తున్న బిడ్డ, కానీ అవి ఒక రోజుకే వాడిపోయి నన్ను ఏడిపిస్తున్నాయి కొడకా. ఆ పూలకు నూరెల్లా ఆయుష్ పోయమని దేవుణ్ణి వేడుకున్న బిడ్డ, అయినా అవి ఒక రోజుకే వాడిపోయి నన్ను ఏడిపిస్తున్నాయి కొడకా. ఆ దేవుడి కొడుకులకు సావున్నదని చెప్పి, ఆ దేవుడి కొడుకులకు సావున్నదని చెప్పి ఈ ఆట ఆడిండు కొడకా, వాడు దొంగాట ఆడిండు బిడ్డ. ఉడుకు నీళ్ళు పోసుకుంటానే ఒళ్ళు గాలిందంటివి కొడకా, ఉడుకు బువ్వల సేతు పెట్టాక ఊదుకొని తిన్నావు బిడ్డ. ఆ పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడకా, ఎట్లా కాల్చుకున్నావు కొడకా. జోహార్ Srikanthachary.